జ్ఞాపకాలను భావితరాలకు అందించేది ఛాయాచిత్రాలేనని గుంటూరు జిల్లా Mangalagiri photo videographers welfare association అధ్యక్షుడు మర్రెడ్డి శివనాగిరెడ్డి అన్నారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలోని చినకాకాని షైన్ ఆనంద శరణాలయం నందు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎనభై మంది అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కెమెరా సృష్టికర్త లూయిస్ డాగ్యురే చిత్రపటానికి అసోసియేషన్ ప్రతినిధులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆశ్రమంలోని బాలబాలికలకు అసోసియేషన్ సభ్యులు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Mangalagiri photo videographers welfare association గౌరవ అధ్యక్షులు నందం వీరాంజనేయులు బుజ్జి, గోలి వెంకట శివకుమార్ మరియు గౌరవ సలహాదారులు పడాల అమర్నాథ్, సీనియర్ ఫోటోగ్రాఫర్ జంజనం వీర్లు, అధ్యక్షులు మర్రెడ్డి శివనాగిరెడ్డి, ఉపాధ్యక్షులు పడాల అనిల్ కుమార్, కార్యదర్శి కొండా అభిరామ్ కృష్ణారెడ్డి, సహాయ కార్యదర్శి కన్యకుమార్ కేకే, కోశాధికారి పల్లి ప్రకాష్ బాబు, శ్యామ్ తదితర ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ పాల్గొన్నారు.